మరణించి కూడా ఆ యువకుడు చిరంజీవిలా జీవిస్తున్నాడు ఒడిశాలోని కోరాపూర్ జిల్లా సునాబిడకు చెందిన ఇరవై రెండేళ్ల ఆశీష్ చౌల్ సింగ్ ఈ నెల రెండవ తేదీన రోడ్డు ప్రమాదానికి గురై విశాఖలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేరాడు ఆరోగ్యం క్షీణించడంతో బ్రెయిన్ డెడ్ అయింది అవయవ దానంపై ఆశిష్ కుటుంబానికి వైద్య బృందం అవగాహన కల్పించడంతో వారు అంగీకరించారు ఈ విషయాన్ని జీవన్ దాన్ ఏపీ కోఆర్డినేటర్ డాక్టర్ రాంబాబు దృష్టికి తీసుకెళ్లడంతో యువకుడి నుంచి అవయవాలను సేకరించేందుకు అనుమతులు జారీ చేశారు యువకుడి శరీరం నుంచి కిడ్నీలు లివర్ పాంక్రియాస్ స్మాల్ బౌల్ అవయవాలను తీసుకున్నారు గ్రీన్ ఛానల్ ద్వారా ఇతర ఆసుపత్రులకు తరలించారు తన కుమారుడు చనిపోతూనే మరో ఐదుగురి జీవితాల వెలుగులు నింపినందుకు గర్వంగా ఉందని కుటుంబ సభ్యులు తెలిపారు మా దగ్గర ఒక పేషెంట్ ఫస్ట్ జాయిన్ అయ్యారు అతనికి రోడ్ యాక్సిడెంట్ మెట్ అయ్యారు సో చాలా వరకు ట్రై చేశారు అన్నీ రిట్రైవ్ చేయాలని కానీ ఏమీ చేయలే తన కండిషన్ బాగలేకపోవటం వల్ల బ్రెయిన్ డేట్ అవ్వటం వల్ల ఆర్గాన్ డొనేషన్ అనేది జరిగింది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మేము థ్యాంక్స్ చెప్తూ ఆ ఆర్గాన్స్ ఒకటి మా ఎంజీఎం సెవెన్ హిల్స్ పేషెంట్కి తీసుకున్నామండి ఇంకొకటి కేజీహెచ్కి వెళ్ళింది ఇంకొక ఆర్గాన్ కేర్ హాస్పిటల్కి వెళ్ళిందండి లివర్ వచ్చేసి పాంక్రియా అవన్నీ చెన్నై ఎంజీఎం హాస్పిటల్కి వెళ్ళినాయండి